ఈయన మాట్లాడుతున్నది చూడండి. మోదీ భయపడుతున్నారు, అందుకే అడ్డగోలుగా అబద్ధాలు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. ఇప్పుడు వరకు మనం ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చామో అది మోదీ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు మనం చెప్పిందంతా అబద్ధం అని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. పైగా మోదీ భయపడుతున్నారంట. లోక్సభ ఎన్నికలు తనకు అనుకూలంగా లేవని ప్రధాని మోదీ గుర్తించారు. తీవ్ర భయాందోళనలో ఉన్న ఆయన అడ్డగోలుగా అబద్ధాలు చెబుతూ ఉన్నారు. అయితే మోదీ ఈసారి తప్పించుకోలేరు. దేశం ఆయన్ని క్షమించబోదు. దేశంలో తొంభై శాతంగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ అగ్రకుల పేదల వాస్తవ పరిస్థితుల గురించి తెలుసుకోవటానికి తాము అధికారంలోకి రాగానే కులగణన జరిపి తీరుతాం. బుధవారం ఢిల్లీలో సమృద్ధ భారత్ ఫౌండేషన్ నిర్వహించిన సామాజిక న్యాయ సమ్మేళనంలో, మహారాష్ట్రలోని అమరావతిలో నిర్వహించిన కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో తన ఎక్స్ ఖాతాలో రాహుల్ పలు అంశాలపై మాట్లాడారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే దేశంలోని ప్రజల ఆస్తులను, మహిళల మెడలోని మంగళసూత్రాలతో పాటుగా ఇళ్లలోని బంగారాన్ని స్వాధీనం చేసుకుని అందరికీ పంచుతుందని ప్రధాని మోదీ ఇటీవల చేస్తున్న ఆరోపణల్ని తీవ్రంగా స్పందించారు. నాకు కులం మీద నమ్మకం లేదు, కాకపోతే దేశ జనాభాలోని తొంభై శాతం మందికి జరగాల్సినటువంటి న్యాయం మీదే నా దృష్టి అంతా ఉంది. దేశ జనాభాలో పదిహేను శాతం దళితులు, ఎనిమిది శాతం ఆదివాసీలు, యాభై శాతం ఓబీసీలు, పదిహేను శాతం మైనారిటీలు, ఐదు శాతం అగ్రవర్ణ పేదలు ఉన్నారు. ఈ తొంభై శాతం ప్రజల పరిస్థితి తెలుసుకోకుండా, వారి శక్తి సామర్థ్యాలను ఉపయోగించుకోకుండా దేశాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్తాం? దేశంలోని ఏ వర్గం ప్రజల పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడానికి కులగణన ద్వారా సమాజాన్ని ఎక్స్రే తీశామని మేం చెబుతూ ఉంటే దేశభక్తునిగా చెప్పుకునే మోదీ ఎందుకు భయపడుతూ ఉన్నారు? ఇది రాహుల్ నిలదీసిన విధానం. ఎవరడ్డుకున్నా ఇండీ కూటమి అధికారంలోకి రాగానే దేశవ్యాప్తంగా కులగణన జరిపి తీరుతాం. తమ ప్రభుత్వం చేపట్టే మొట్టమొదటి కార్యక్రమం ఇదే. మోదీ ప్రజల నాయకుడు కాదు, శతకోటీశ్వరుల అంటే వంద మంది బిలియనీర్ల నేత అని రాహుల్ ఆరోపణ. తన పదేళ్ల పాలనలో దేశంలోని ఇరవై నుంచి ఇరవై ఐదు మంది శతకోటీశ్వరుల కోసమే మోదీ పనిచేశారు. బకాయిలను రద్దు చేయడం ద్వారా వారికి ఏకంగా పదహారు లక్షల కోట్ల రూపాయల లబ్ధి చేకూర్చారు. ఈ నేరానికి గాను మోదీని దేశం క్షమించబోదు. మోదీ భయపడుతున్నారు. ఎన్నికలు ఆయన చేతుల్లోంచి జారిపోతున్నాయని ఆందోళనలో ఉన్నారు. ఎన్నికల తర్వాత ఎలక్టోరల్ బాండ్ల దొంగతనం తనకు చుట్టుకుంటుంది అని ఆయనకు తెలుసు. అందుకనే నిరంతరాయంగా అబద్ధాలు చెబుతూ ఉన్నారు. ఎన్ని చెప్పినప్పటికీ ఈసారి ఆయన తప్పించుకోలేరు. పదహారు లక్షల కోట్ల రూపాయలతో పదహారు కోట్ల మంది యువతకు నెలకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వేతనంతో ఏడాది పాటు అప్రెంటిస్షిప్ కల్పించవచ్చు. సుమారుగా పది కోట్ల రైతుల కుటుంబాల రుణాలు మాఫీ చేయొచ్చు. ఇరవై ఏళ్ల పాటు గ్యాస్ సిలిండరు నాలుగు వందల రూపాయల చొప్పున అందించవచ్చు. దళితులు, ఆదివాసీలు, బడుగుల కుటుంబాల్లోని పిల్లలకు డిగ్రీ వరకు ఉచిత విద్య అందించవచ్చు. కానీ అదానీల సంపదను పెంచడం కోసం ఇంత డబ్బును మోదీ వినియోగించారు. తాము అధికారంలోకి రాగానే కోట్లాది మందిని లక్షాధికారులను చేస్తాము అన్నారు. ఇది పాయింట్. తర్వాత దళితులు, ఆదివాసీలు, మైనారిటీలు, బీసీలు, మహిళల గొంతుకగా రాజ్యాంగం మారింది. వారి శక్తి సామర్థ్యాలను నలుదిశలా ప్రసరించింది. దీన్ని సహించలేక దేశ రాజ్యాంగాన్ని మార్చివేయాలని బీజేపీ భావిస్తుంది. ఇప్పుడు దాకా మాట్లాడినవి ఈ కులగణన ఇవన్నీ తీసుకురావాలంటే ముందు రాజ్యాంగాన్ని ఈయన మార్చాలి, మళ్ళీ బీజేపీ రాజ్యాంగాన్ని మార్చేస్తుంది అంటారేంటి ఈయన? తర్వాత ఈ ఈ ధనికుల గురించి కూడా మనం మాట్లాడదాం. తర్వాత దేశంలోని తొంభై శాతం జనాభా గురించి ఆలోచిస్తూ ఉంటే రాజకీయాల్లో ఆసక్తి లేనట్లా అని ప్రశ్నించారు. ఎందుకంటే ఈ మధ్య రాహుల్ గాంధీని నీకు పొలిటిక్స్ మీద అంత ఇంట్రెస్ట్ లేదా, కొంచెం పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది, ఎక్కువగా వెకేషన్స్కి వెళ్తూ ఉన్నారని ఎవరో రిపోర్టర్ క్వశ్చన్ అడిగితే, లేదా ఎక్కడో ఒక చోట విమర్శలు కనిపిస్తే దానికి సమాధానంగా ఆయన మాట్లాడినటువంటి విషయాలు అనమాట. అలాగే ఇంకా ఇంకేం పాయింట్, దళితులు, ఆదివాసీలు, బీసీలలో ఒక్కరు కూడా మీడియా యజమానులుగా లేరు. ఆరు వందల యాభై మంది హైకోర్టు జడ్జీలలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చెందిన వారు కేవలం వంద మంది మాత్రమే ఉన్నారు. ఇది ఇలా ప్రతి దాంట్లో రిజర్వేషన్లను, కులాన్ని తీసుకురావటం వల్ల నైపుణ్యం అనేది పక్కకి వెళ్ళిపోతుంది. నువ్వు కష్టపడి చదువుకున్నావు అనుకో, నువ్వు కష్టపడి ఒక రంగంలో లేకపోతే ఒక సబ్జెక్ట్లో నాలెడ్జ్ సంపాదించుకున్నావు అనుకో, దాని రిలేటెడ్గా నీకు ఒక పని ఇస్తే నువ్వు చేస్తావు. అంతేగాని ఇప్పుడు అన్నింటిలోనూ అన్నింటిలోనూ నేను అంటున్నాను, అన్నింటిలోనూ ఈ రిజర్వేషన్లు పెట్టేస్తామంటారేంటి ఈయన? పైగా ఏ దేశంలోనైనా సరే కోటీశ్వరుడు కొంతమందే ఉంటారు. ఏ దేశమైనా తీసుకోండి, పర్సంటేజ్ సామాన్యులు ఎక్కువ శాతంలో ఉంటారు. ఇప్పుడు రాజులు కోట్ల మంది ఉంటారా? రాజులు వందల సంఖ్యలో ఉంటారు. ఒకప్పుడు చెప్తున్నాను నేను, రాజు ఒకడే ఉంటాడు, పాలకులు బోల్డు మంది ఉంటారు. మొత్తం సంపదనంతా రాజు కొల్లగొట్టేస్తున్నాడు అని అంటే ఎంత విడ్డూరంగా ఉంటుంది. అలాగే ఈరోజు బిలియనీర్లు మన దేశంలో సంఖ్య, బిలియనీర్ల సంఖ్య పెరుగుతుంది. ఇరవై నుంచి రెండు వందల దాకా పెరిగింది, ఇప్పుడు వంద పైగా అనుకుంటా, సబ్జెక్టివ్ కరెక్షన్. బిలియనీర్ల సంఖ్య పెరిగితే ఉద్యోగుల సంఖ్య పెరుగుతుంది. వాళ్ళ వలన వాళ్ళ వాళ్ళ సొమ్ము వాళ్ళొక్కరే తినరు కదా. నిజాయితీ గల బిలియనీర్లు ఎవరైనా ఎవరన్నా ఉంటే మహేంద్ర కానీ, టాటా కానీ, అదానీ కానీ, అంబానీ కానీ, ఇంకా చాలామంది ఉన్నారు, లక్ష్మీ మిట్టల్, వీళ్ళందరూ కూడా ఎదుగుతున్న క్రమంలో లక్షలాది మందికి ఉద్యోగాలు ఇస్తూ ఉంటారు. వీళ్ళ మీద పడి ఏడుస్తాడేంటి ఈయన? సరే, కాంగ్రెస్ పార్టీ యొక్క ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ తీసుకోండి. రాహుల్ గాంధీ, దాని కింద ఒక రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాబర్ట్ వాద్రా వాళ్ళ పిల్లడు, ఇది ఫస్ట్ లైన్లో ఉంటే దాని కింద ఖర్గే లాంటి పాపం మరొక దాని ఏమంటారు రోబో, ఇలా ఒక ఫస్ట్ లైన్లో కొంతమంది ఉంటారు సీనియర్లు, జైరామ్ రమేష్, ఈ పిట్రోడే ఇలాంటి వాళ్ళు. దాని కింద సో అందరికీ ఎందుకు రాహుల్ గాంధీ హోదా లేదు?
Rahul Gandhi ఎలాంటి ఫ్లైట్లో తిరుగుతాడు, ఎలాంటి హోదా అనుభవిస్తాడు, అదే హోదా కింద ఉన్న వాళ్ళకి కూడా ఉండాలి కదా. ముందు కాంగ్రెస్ అడ్మినిస్ట్రేషన్, కాంగ్రెస్ స్ట్రక్చర్ మార్చుకోవాలా, అక్కడ సమానత్వాన్ని కనబరచాలా. అది చేయరు వీళ్ళు. దేశ ప్రజల సొమ్మును మాత్రం కొల్లగొట్టేస్తారు. ఇదంతా పై పైకి చెబుతున్న కబుర్లు. S C, S T, O B C, B C, O B C ఇవేవైతే చెబుతూ ఉన్నారో కేవలం ఇవి పడికట్టు పదాలు మాత్రమే. అల్టిమేట్గా పర్టిక్యులర్లీ మైనారిటీస్, ఇది గుర్తుపెట్టుకోండి. పర్టిక్యులర్లీ మైనారిటీస్ అనేది మాత్రం చాలా ప్రమాదకరమైన పదం. విడగొట్టి పడగొట్టడంలో అద్భుతమైనటువంటి ప్రదర్శన కనబరుస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ.